రానున్న పుష్కరాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా విజయవంతంగా నిర్వహించేందుకు రాజమండ్రి పరిసర ప్రాంతాల ప్రజాప్రతినిధులకు పుష్కరాల నిర్వహణ బాధ్యతలు అప్పగించాలని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం నాయకులు కోరారు. సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు అధ్యక్షతన శుక్రవారం నాడు జరిగిన సమావేశంలో 6 డిమాండ్లతో కూడిన కరపత్రాన్ని నాయకులు విడుదల చేశారు. గత కొన్ని పుష్కరాల సమయంలో జరిగిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మరలా అలాంటి అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా ఉండాలంటే ఈ ప్రాంతంపై పూర్తి అవగాహన ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులకు కీలక బాధ్యతలు అప్పగించాలని సానబోయిన రామారావు కోరారు. ఇది మేమంతా ఎన్నుకున్న మంచి ప్రభుత్వం, పేదలకు మంచి చేసే ప్రభుత్వం. అందుకే ముందస్తుగా డిమాండ్ల రూపంలో కొన్ని సూచనలు, సలహాలు తమ సంఘం తరపున చేస్తున్నామని ఆయన తెలిపారు. బయట నుండి వచ్చిన నాయకులు, అధికారులు ఇన్ఛార్జీలుగా ఉంటే ఏం జరుగుతుందో గత పుష్కరాల్లో తెలిసిందే. అందుకే Rajahmundry MP, Rajahmundry city, rural, Rajanagaram, Kovvur శాసనసభ్యులు, నిడదవోలు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కందుల దుర్గేష్ మధ్య సమన్వయం ఏర్పరచాలని సూచించారు. ముఖ్యంగా రాజమండ్రి సిటీ, రూరల్ శాసనసభ్యులకు కేబినెట్ హోదా పదవులు ఇచ్చి పుష్కరాల బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం గ్రామ సచివాలయాలుగా మార్చిన పేటల్లోని కమ్యూనిటీ భవనాలను ఖాళీ చేయించి వాటిని స్థానికులకు అప్పగించాలని కోరారు. అవసరమైన చోట్ల మరికొన్ని కమ్యూనిటీ హాళ్లు, కళ్యాణ మండపాలు నిర్మిస్తే పుష్కర యాత్రికులకు వసతి సదుపాయం కలుగుతుందన్నారు. రాజమండ్రిలో బీసీ ఎస్సీ వసతి గృహాల సమీపంలో ఉన్న ఈట్ స్ట్రీట్ను తరలించాలని, అక్కడి వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ గంగా నదిని ప్రక్షాళన చేసినట్లుగా పుష్కరాల నాటికి గోదావరి పరిశుభ్రతకు చర్యలు చేపట్టాలని, డ్రైనేజీ నీరు నదిలో కలవకుండా చర్యలు చేపట్టాలని కోరారు. జిల్లా అధ్యక్షుడు బి జార్జ్ ఆంటోనీ మాట్లాడుతూ పుష్కరాలకు వచ్చే యాత్రికులకు ఉచిత భోజన సదుపాయం కల్పించాలని, త్రాగునీటిని సమృద్ధిగా అందించాలని కోరారు. జిల్లా ప్రధాన కార్యదర్శి గోర్సా తాతబ్బాయి యాదవ్ మాట్లాడుతూ పుష్కరాలకు బంధువుల తాకిడి ఎక్కువగా ఉంటుందని, వారిని ఆదరించేందుకు రాజమండ్రి సిటీ, రూరల్, రాజానగరం, కొవ్వూరు తదితర నియోజకవర్గాల్లోని పేద బీసీ, ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు 25,000 రూపాయల ఆర్థిక సాయం లేదా నిత్యావసర వస్తువులు అందించాలని డిమాండ్ చేశారు. సభ్యుడు ఆర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈసారి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమని నిరూపించాలని కోరారు. జిల్లా కోశాధికారి గుత్తుల సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షుడు బత్తిన ఏడుకొండలు, సభ్యులు మట్టపర్తి సత్యనారాయణ, బొక్క సత్యవెంకట ప్రతాప్, కోనాల లాజర్ మాట్లాడుతూ గోదావరి నదిలో కురిసే మురుగునీటిని సముద్రంలోకి మళ్లించే ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు.
మేము కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. అలాగే మా డిమాండ్లు నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఏంటంటే ప్రథమ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు రాజమండ్రిలో అన్ని వార్డుల్లోనూ కూడా పేదలు ఉన్న చోట, పర్టికులర్గా ఎస్సీలు బీసీలు ఉన్న చోట ఇంతకు ముందు ప్రభుత్వాలు కళ్యాణ మండపాలు కట్టడం జరిగింది, అదే కమ్యూనిటీ హాల్ లాగా. వాటిల్ని ఈ కిందటి ప్రభుత్వంలో వాటిని సచివాలయాలుగా మార్చేశారు. వాటిని ఖాళీ చేసి ఆ స్థానిక ప్రజలకే ఆ కమ్యూనిటీ హాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగనే పుష్కరాలు వస్తున్నాయి, ఎస్సీ బీసీలు ఇల్లులు చిన్నవి ఉంటాయి, బంధువులందరినీ అకామిడేట్ చేయాలి, అలా కష్టం. అయితే ఈ కమ్యూనిటీస్కి ఈ బీసీ కులాల్లో ఎస్సీ కులాల్లో ఉన్న కుల సంఘాలకి కమ్యూనిటీ హాల్ లేవు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో. ప్రతి కులానికి కూడా ఒక్కొక్క కళ్యాణ మండపం ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఆ కళ్యాణ మండపాలని కూడా కట్టి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే చెయ్యాలని కోరుకుంటున్నాము.
నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా చాలా ఉద్యమాలు చేశారు. కానీ ఎన్ని ఉద్యమాలు చేసినా ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళ యొక్క పొల్యూషన్ అయితేనే, లేదా ఏదైతే రాజమండ్రిలో మురుగునీరు లేదా రాజమండ్రిలో టాయిలెట్స్ వాటర్ అన్నీ కూడా గోదావరిలో కలవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని 2027 పుష్కరాల టైంలో దీన్ని ఖచ్చితంగా సెంట్రల్ వాటర్ కార్పొరేషన్ ఏదో ఉంది, ఏదైతే గంగానదిని పరిశుభ్రం చేశారో ఆ రకంగా ఇది సెంట్రల్ వాటర్ హౌస్ తీసుకొని మొట్టమొదటిసారిగా ఫస్ట్ మాకు మంచి నీరు, ఎవరైతే 10 కోట్ల మందికి ఇంకా ఎక్కువ రావచ్చు పుష్కరాలకి, కానీ వారందరూ స్నానం చేసేది గోదావరిలో. అలాంటి గోదావరిని మరి ముఖ్యంగా ప్రభుత్వం ఒక కేర్ తీసుకొని దాన్ని పరిశుభ్రం చేయాలి.
మరి కోట్ల మీద వచ్చే పరిస్థితి ఉంది. వారికి సదుపాయాలు చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాంట్లో కొన్ని విషయాలు ఏంటంటే ఆ వచ్చిన యాత్రికులకి మంచినీటి సదుపాయం ముఖ్యంగా కలుగు చేయాలి. అది తర్వాత ఆ వచ్చిన వారికి అందరూ హోటల్స్లో భోజనం చేయడం లేకపోతే ఇంకో చోట భోజనం చేయడానికి వాళ్ళకి ఆ సదుపాయం ఉండదు. ఫుడ్ కోర్టు, ఫుడ్ సెంటర్లో కొన్ని సెంటర్లో ఫుడ్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆహారాన్ని అందించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే వచ్చిన వాళ్ళకి ఏదో రోడ్డు మీద మరి ఎక్కడి నుంచో మరి అట్టడుగు వర్గం నుంచి ఉన్నత వర్గాల వారు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళంతా ఏ రోడ్డు మీదో షెల్టర్గా తీసుకుని ఉండడం అనేది ఇది భావ్యం కాదు. అది రాజమండ్రి నగరానికి అది మంచిది కాదు. వాళ్ళని గౌరవించవలసిన బాధ్యత మనకు ఉంది. వాళ్ళకి షెల్టర్లు కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.